This is Priya. Welcome to Money News.
Greater Hyderabad Central City Committee ఇరవై మూడవ నగర మహాసభలు నవంబర్ ముప్పై అట్లాగే డిసెంబర్ ఒకటవ తేదీన Srinivasa Nagar West Community Hall Jubilee జోన్లో జరిగాయి. ఈ మహాసభల్లో గత మూడేళ్ల కాలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నగరంలో నిర్వహించిన పోరాటాలు, కార్యక్రమాలను సమీక్ష చేసి రాబోయే మూడు సంవత్సరాలకు భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకోవడం అనేది జరిగింది. అలాగే పంతొమ్మిది మందితోటి నూతన నగర కమిటీ, అట్లాగే ఏడుగురితోటి కార్యదర్శి వర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే హైదరాబాద్ నగరంలో ఉన్న వివిధ సమస్యలు, ప్రజలు అట్లాగే కార్మికులు అనేక రకాల కార్మి సమస్యలపైన చర్చ కూడా చేసి ఒక పదహారు తీర్మానాలని ఈ సందర్భంగా ఆమోదించడం అనేది జరిగింది. ప్రధానంగా నగరంలో మూసీ నది డెవలప్మెంట్ పేరుతోటి ఈరోజు మూసీలో ఉన్న ఎవరైతే ప్రజానీకం ఉన్నారో వారిని కూడా ప్రభుత్వం రోడ్డు మీద పడేయడం కోసానికి ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్లకు ఎవరైతే నష్టపోతూ ఉన్నారో ఆ పేద ప్రజానీకానికి అండగా నిలబడాలి అని చెప్పేసి మహాసభ నిర్ణయం చేసింది. అట్లాగే నగరంలో మత విద్వేషాలను పెంచడం కోసానికి ప్రతి చిన్న సంఘటనను కూడా మత కోణంలో చూడడ చూసే విధంగా ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు ఇట్లాంటి శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఒకవైపు బీజేపీ, ఇంకోవైపు ఎంఐఎం, ఈ రెండు కూడా ఆ రకమైన కృషి చేస్తూ ఉన్నాయి. అందుకని నగరంలో మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి అని చెప్పేసి అది కూడా నిర్ణయం చేయడం జరిగింది. దాంతోపాటు మహిళలపైన కూడా ఈరోజు హింస పెరిగింది. ఆ మహిళలపై హింసకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని, అట్లాగే డ్రగ్స్ విచ్చలవిడిగా ఈరోజు హైదరాబాద్లో వినియోగం జరుగుతూ ఉన్నది. అది సినిమా ఇండస్ట్రీస్తో పాటు చిన్న చిన్న స్కూళ్ళ స్థాయి దాకా అది విస్తరించిన పరిస్థితి ఉన్నది. ఆ డ్రగ్స్కు వ్యతిరేకంగా కూడా ఈరోజు పోరాటం చేయాలి. కార్మికులకు సంబంధించిన సమస్యలు ఈరోజు కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలి అని చెప్పేసి ఏదో కార్మికులు కోరుతూ ఉన్నారు. కాంట్రాక్ట్ వ్యవస్థ ఏదైతే ఉందో అది రద్దు కావాలి, మేము పర్మనెంట్ కావాలి అని చెప్పేసి అది కోరుతూ ఉన్నారు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దానిపైన ఎలాంటి శ్రద్ధ పెట్టట్లేదు. కాబట్టి కార్మికుల సమస్యలపైన కూడా పోరాటం చేయాలి అని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. అట్లాగే కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో విలీనం చేయాలి అని చెప్పేసి అనేక సంవత్సరాల నుంచి అక్కడున్న ప్రజానీకం కోరుతూ ఉన్నారు, పౌర సంఘాలు కోరుతూ ఉన్నాయి, రాజకీయ పార్టీలు కోరుతూ ఉన్నాయి. అయినా కూడా కేంద్ర ప్రభుత్వము దానిపైన ఎలాంటి చర్యలు ఈరోజు తీసుకోవట్లేదు. అందుకని కంటోన్మెంట్ ప్రాంతాన్ని కూడా జిహెచ్ఎంసీలో విలీనం చేయాలి. అట్లాగే త్రాగునీరు, అట్లాగే డ్రైనేజీ, అట్లాగే ఉద్యోగాల కల్పనకు సంబంధించిన సమస్యలు, వీటన్నింటిపైన మనం చేయాలి, పోరాటం చేయాలి అని చెప్పేసి మహాసభ నిర్ణయం చేసింది. అందుకని ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి సిపిఎం పార్టీగా ఒకటే హెచ్చరిక జారీ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ వెంటనే అమలు చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం మహాసభ నేపథ్యంలో. అలాగే ఒకవేళ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే రాబోయే కాలంలో ఒక సమరశీల పోరాటాలను సిపిఎం పార్టీ చేస్తుంది. వాటన్నిటిని కూడా ప్రజల పక్షాన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.